Kannayya.
Just 1 minute. Boys, come here. Thank you.
Sir, అదేమిటండి మీ ఆవిడ గారు మిమ్మల్ని కృష్ణ అని పిలుస్తుంది, ఫ్లూట్ ఎక్కడుందని అన్నిసార్లు అడుగుతుంది?
అదే మా ఆవిడికి కృష్ణుడు అంటే చచ్చేటంత ప్రేమ. నేను ఫ్లూట్ వాయించడంలో చచ్చేటంత విద్వాంసుడిని. ఫ్లూట్ వాయించేవాడు ఎవడైనా సరే కృష్ణుడే అని దానికి చచ్చేటంత నమ్మకం. ఎంతకన్నా ఎక్కువ చెబితే కరెంటు షాకు తిన్న కాకుల్లా మీరు చచ్చిపోతారు. వదిలేండి, వెళ్ళిరండి.
ఆపేసావేం కన్నయ్య, వాయించు.
ఆయాసం వస్తుంది, అయినా నీ కోరిక కాదనలేను. నా ఫ్లూటు నువ్వు గాని వాయించావా కన్నమ్మా?
లేదే.
చెప్పి కొట్టించుకోవడం అంటే ఇదే. రే ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా.
కృష్ణ, కృష్ణయ్య,
అయ్య బాబోయ్, ఈ పిచ్చిది వచ్చేసింది బయటికి. ఆపండ్రా, ఆపండ్రా, మీ ఫ్లూట్లు దండం పెడతాను, ఆపండ్రా.
గోపాల, ముకుంద, మనోహర, కృష్ణ, కన్నయ్య,
రే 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 ఆపండ్రా, ఆపండ్రా. మీ మేనేజర్తో చెప్పి మీ ఉద్యోగాలు పీకిస్తానే అనుకుంటున్నారు. Come on, come on darling.
Gopala Bala, ఏడిరా?
Rascals, fools, idiots, bison కా బచ్చా.
ఏమిటి Kannayya, ఎక్కడికి తీసుకెళ్తున్నా?
Manager, manager, manager,
ఇక్కడ కృష్ణలే. ఆహా, కృష్ణ, వాయించు కృష్ణ,
manager, manager, నువ్వు కూడానా? ఆపండి రా, ఆపండి. మర్యాదగా ఆపకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ హోటల్ మూయించేస్తాను. ఆటో, ఆటో.
మాట్లాడికి కన్నయ్య.
దీనికి ఫ్లూట్ల పిచ్చి ఎక్కువైపోయింది. ఎక్కు ఆటో జానేదో బాయ్. దిగు, దిగు, వీడు కూడా తయారయ్యాడు. దిగు.
ఏమిటి కన్నయ్య?
అబద్ధం చెప్పి నన్ను మోసం చేస్తావు అనుకోలేదు. చిచి.
లేదు, నిజం చెప్పేస్తాను.
లక్ష్మి, ఏమిటి ఆలోచిస్తున్నావు?
అబ్బే ఏం లేదండి. ఏమండి, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు.
తెలుసా?
నీ మనసులో ఏముందో ఆ మాత్రం తెలుసుకోలేనా? ఇంట్లో గ్రైండర్ కావాలి,
అది కాదండి.
కలర్ టీవీ కావాలి.
చచ్చా, అది కూడా కాదండి.
చూడు లక్ష్మి, ఏ సమస్య అయినా సరే 1వ తేదీ జీతం వచ్చినప్పుడు చెప్పు, వింటాను.
నా మాట పూర్తిగా వినండి.
సగం వినే టైం కూడా లేదు, ఆఫీస్కి వెళ్ళాలి, తర్వాత మాట్లాడుకుందాం.
అమ్మణి, అమ్మణి, ఒంటరిగా ఆకలేస్తుంది.
ఇంకా అవలేదు, అరగంట టైం పడుతుంది. అరగంట టైం పడుతుంది.
అరగంట కాదు, గంట అయినా పర్లేదు, నేను బయటికి వెళ్ళొస్తా.
భలే ఛాన్సులే, లక్కీ. అబ్బా అమ్మా,
ఏం బామ్మర్ది, వెనక్కి నడవటం ప్రాక్టీస్ చేస్తున్నావా?
వెనక్కి నడిస్తే కిడ్నీస్ మంచిదని డాక్టర్ చెప్పాడు.
అది సరే గాని ఇదేంటి?
అమ్మా
ఓహో, ఇదే సంగతి.
రవకు, నీది అసలు ఉక్కు కంఠం. నా పరిస్థితి ఏం చెప్పంటావు బావా, బీడీ దొరక్క బాడీ అంతా వణికిపోతుంది.
అందుకని ఈ గద అమ్మేయాలనుకుంటున్నావు అనమాట. అయితే ఓ పంచి, సంతపేట చివరిలో చాంద్మాల్ దగా చందని నాకు తెలిసిన మార్వాడి ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళు.
Thanks బావా, నువ్వు ఈ మాత్రం సహాయం చేస్తానంటే మా బావింట్లో సామానే కాదు, మా బావను కూడా మార్కెట్లో పెట్టి అమ్మేస్తాను, నీ కమిషన్ నీకు ఇచ్చేస్తాను.
అది సరే, వెనక రావాల్సిన అవసరం లేదు, ముందుకు తిరిగి వెళ్ళు.
ఓ అలవాటైపోయింది, thanks.
అన్నయ్య, అన్నయ్య, ఇదిగో బాబు, మా అన్నయ్య ఇటు వచ్చాడా?
చూడలేదండి.
హలో, మీ అన్నయ్య బయటికి వెళ్ళాడు. మీకు ఏదైనా అవసరమైతే చెప్పండి, నేను వస్తాను.
ఏం అక్కర్లేదు.
ఏమండి మీ
ఏమండి, మన పెళ్ళయ్యాక మీరు మొదటి జీతం అందుకోబోతున్నారు. మన పెళ్ళయ్యాక మీరు మొదటి జీతం అందుకోబోతున్నారు.
నిన్ను పోలీసులు అప్పచెప్తా, పదరా పదరా పోలీస్ స్టేషన్కి. నడవరా దొంగ వేధవా.
మీ పద్ధతే నాకు నచ్చలేదండి.
దేనికి?
ఈ రోజు ఆఫీసుకు సెలవు పెట్టారు. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు పెట్టి ఇలా నన్ను షికార్లు తిప్పుతున్నారు.
బోనసులు కూడా సరదాగా ఖర్చు పెట్టుకోకపోతే ఉద్యోగాలు చేయటం అనవసరం. వద్దంటే ఉద్యోగం మానేస్తాను.
మీరు ఉద్యోగం మానేస్తే మన పని ఫినిష్.
ఇడియట్, సడన్ బ్రేక్ వేస్తూ చెప్పకర్లా.
చెప్పేసేది సడన్ బ్రేక్ కదండి.
ఏడ్చావు వేదో జోకు నువ్వు. అరే కత్తెరా దేనికి?
మీకోసమే.
నా కోసమా? అర్థం కాలేదు.
మీకేది అర్థం కాదు. మీ మీసాలు గుచ్చుకుంటున్నాయి,
మీసాలా?
మీసాలు గుచ్చుకుంటున్నాయి.
టైం 12 దాటింది, ఇంటికి వెళ్ళాలి, త్వరగా రండి సార్.
శనివారం దాటిపోయింది కదా. పర్స్ లక్ష్మి, నా పర్స్ ఎక్కడ జారిపోయింది.
పర్సు పోయిందా? సరిగ్గా చూడండి.
ఏంటో ఈ డ్రామాలు మొదలెట్టావు? నీలాంటి కటింగ్ మాస్టర్లను చాలా మందిని చూశాను. తీ డబ్బులు తీ.
నోర్మే, ఇంకో మాట అంటే మర్యాద దక్కదు. కావాలంటే నా చెవికమ్మలు తీసుకో, కానీ పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి.
అబ్బాయోయ్, పురాణాల్లో మహానుభావులంతా పెళ్ళాల పాతివ్రత్యంతో వెలిగిపోయారు. నువ్వు కూడా అంతే. నీ పెళ్ళానికి నీ మీదున్న ప్రేమతో, ఆవిడ చెవులకున్న కమ్మలతో వెలిగిపోతావు. Proceed proceed.
Proceed proceed. నీ శనిమొహం చూడటం వల్లే నాకు ఈ గతి పట్టింది. నోరు మూసుకొని నీ దారి నువ్వు పో.
ఓకే.
దగా చేసిన చాలక డబ్బా ఇస్తావేంటయ్యా?
ఏయ్, నిన్నెవరన్నారా రాస్కెల్? నిన్ను.
ఆగండి సార్, ఆగండి, ఆవేశపడకండి.
లేకపోతే ఏం సార్, పర్సు పోయిందంటే విండో. వీడికి ఇవ్వాల్సిన ముష్టి డబ్బు కోసం ఎన్ని మాట్లాడినాడు.
ఏమయ్యా, ఎంత ఇవ్వాలి నీకు?
400 అండి.
సార్ నేను ఇస్తాను, తీసుకెళ్ళి.
వద్దండి, ఈ కమ్మలు తీసుకుని వెళ్ళమనండి.
అదేమిటండి ఈ మాత్రం దానికి ఒంటి మీద నగలేవాలా? కావాలంటే రేపిద్దరు కానీ.
నిజమే లక్ష్మి, రేపు బ్యాంక్లో తీసి, ఓ రేపు ఆదివారం కదా, ఎల్లుండి తీసిచ్చేద్దాం.
ఇదిగోనయ్యా, వెళ్ళు. రండి సార్, నా కార్లో వెళ్దాం.
వద్దులేండి, మేము నడిచి వెళ్తాం.
ఇంత అర్ధరాత్రి ఎంత దూరం నడుస్తారు? నా దగ్గర మొహమాట పడుతున్నారా?
లక్ష్మి, కాదంటే బాగుండదు, పద వెళ్దాం.
రండి.
చిచి, ఎంత బతుకు బతికి చివరికి ఆ గ్యారేజ్ వాడి దయ మీద బతికి బయటపడాల్సి వచ్చింది.
అబ్బా లక్ష్మి, ఏం జరిగిందని అలా బాధపడుతున్నావు? ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం ఇచ్చిపుచ్చుకోవటం లేకపోతే ఎలా?
నిజమే, కానీ మనం సహాయం అడిగే వాళ్ళు కూడా అర్హత ఉండాలండి.
<laughs> లక్ష్మి, కోపంలో కూడా ఆడవాళ్ళు అందంగా ఉంటారని పుస్తకాల్లో చదివాను. ఇలా నువ్వు రోజు చిరుకోపంతో ఉంటే ఎంత ముద్దుగా ఉంటావో.
ఎందుకుండదు, రోజుకో పర్సు పారేయండి, నా కోపం కంటిన్యూ చేస్తాను.
నిన్ను ముచ్చటగా చూడాలంటే రోజు కాదు, గంటకొక పర్సు పారేస్తాను. తర్వాత బ్రతిమలాడుతూ దగ్గరికి తీసుకుంటాను.
మీకే క్షణాలు అన్ని మర్చిపోతారు.
అన్నీ ఏమిటి, ఈ ప్రపంచాన్నే మర్చిపోవటానికే కదా నిన్ను పెళ్లి చేసుకుంది.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా బాసు బాసు తీసుకుపోతున్నాడు. దొంగ పట్టుకోండి, పట్టుకోండి, దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
లక్ష్మీదేవి లాంటి ఇల్లాన్ని భారీగా పొందగలిగాను. కానీ రోజు ఉద్యోగానికి వెళ్తున్నాను అబద్ధం చెప్పి ఇలా కాళ్ళరిగేలా తిరగడమే తప్ప ఆమె నేను సుఖపెట్టగలుగుతున్నాను.